బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరినీ జ్ఞాపకం చేసుకుని కరుణాకటాక్షం చూపి ఈ ఉదయకాల సమయంలో మనలందరినీ సజీవులుగా ఉంచి గడిచిన రాత్రంతా ఆయన రెక్కల నీళ్ళు కాపాడి ఎన్నో వ్యాధులు, బాధలు, బలహీనతలు, కరువులు, కష్టములు మనకు కలిగినా కూడా ఆయన రెక్కల నీళ్ళు మనలందరినీ కాపాడి సజీవులుగా లేవనెత్తి వేకున లేచి దేవుని నామాన్ని స్తుతించటానికి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించటానికి, దేవుని యొక్క కృపలను మనం అనుభవించటానికి దేవుడు గొప్ప కృప చూపించాడు. ప్రియులారా, ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. అట్టి శ్రేష్టమైనటువంటి వాక్కును ఈ శుభదినాన దేవుడు మనకిచ్చిన వాక్కును చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకము, విస్మయమందకమని ఇశ్రాయేలులందరి ఎదుట అతనితో చెప్పెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన భక్తుడైనటువంటి మోషేతోనూ భక్తుడైనటువంటి యెహోషువతోనూ మాట్లాడిన ప్రతిసారి ఈ చక్కని మాటలు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, మోషేతో దేవుడు ఇదే మాట సెలవిస్తున్నాడు, యెహోషువతో ఇదే మాట దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, నేను నీ ముందర నేను నడిచి మీ ప్రయాణం సఫలం చేస్తాను. మీరు ప్రయాణమై వెళ్ళేటప్పుడు కృపాక్షేమములు మీ వెంట వచ్చినట్టుగా నా కృప మిమ్మల్ని వెంబడిస్తూ ఉంటుంది, క్షేమం మిమ్మల్ని వెంబడిస్తూ ఉంటుంది. మీరు మార్గంలో వెళ్ళేటప్పుడు దుష్ట మృగాలు రావచ్చు, శత్రు సైన్యము రావచ్చు. ఏమొచ్చినా సరే నేను మీ ముందు నడుస్తున్నాను గనక, నేను మీకు తోడై ఉన్నాను గనక, నేను మిమ్మల్ని విడువను గనక, నేను మిమ్మల్ని ఎడబాయను గనక, శత్రు సైన్యమైనా సరే మీ మీద జయం పొందలేరు. లేక దుష్ట మృగాలు వచ్చినా కూడా మీకు హాని కలగదు. లేక ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా మీకు హాని కలగదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకవేళ శత్రువులే మీకు అడ్డు రావచ్చు, వచ్చినా కూడా నేను మీ వెంట ఉన్నాను గనక, నేను మిమ్మల్ని విడిచిపెట్టలేదు గనక, నేను మిమ్మల్ని ఎడబాయలేదు గనక, ప్రయాణంలోనే కాదు ప్రియులారా, మీరు ఏ పని చేస్తున్నా కూడా మీ ముందు నేనుంటాను, మిమ్మల్ని విడువను, ఎడబాయను, మీ వెంటే నేను ఉంటానని దేవుడు భక్తుడైనటువంటి మోషేకు సెలవిచ్చినట్లు, యెహోషువాకు సెలవిచ్చినట్లుగా మనందరితో కూడా దేవుడు ఈ మాట మాట్లాడుతున్నాడు ప్రియులారా. చాలాసార్లు మనం ఓడిపోయినట్టుగా, అలసిపోయినట్లుగా, నిరాశ చెందినట్లుగా, రోగం పాలైనట్లుగా, ఏదో ఒక విధమైనటువంటి భయాందోళనలు మనల్ని కమ్ముకున్నట్టుగా కనబడుతూ ఉంటాయి. అయితే దేవుడు మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. మోషే యెహోషువాలను ధైర్యపరిచిన దేవుడు, మోషే యెహోషువాలతో ముందు నడిచిన దేవుడు, వారిని విడువని దేవుడు, వారిని ఎడబాయని దేవుడు, వారితో ఉన్నటువంటి దేవుడు మనతో కూడా ఉంటున్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉందరో అక్కడ నేను ఉంటానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నిజంగా దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనతో దేవుడు, నువ్వు ఎక్కడికి ప్రయాణమై వెళ్తున్నా కూడా, పొలం వెళ్ళినా కూడా నీ శత్రువులు ఉన్నారేమో, నీ ముందు నేను నడుస్తాను. నువ్వు ఆఫీస్కి వెళ్ళినా నీ శత్రువులు నీ వెంటబడుతున్నారేమో, నీ ముందు నేను ఉంటాను. అలాగ నువ్వు బిజినెస్ చేస్తున్నా నీ శత్రువులు వెంటబడుతున్నారేమో, అక్కడ కూడా నేను ఉంటాను. దురాత్మ నిన్ను పరిపాలన చేస్తూ ఉందేమో, దానిని కూడా నేను దూరపరిచి నా కృప నీకు తోడుగా ఉండేటట్టుగా నేను క్రియ చేస్తానని సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మోషే యెహోషువాలతో సెలవిచ్చినటువంటి దేవుడు మనతో కూడా సెలవిస్తున్నాడు. వారికి ఫరో ఎంత హృదయాన్ని కఠినపరుచుకొని ప్రతి విషయంలో ఎలాగో ఆటంకపరుస్తూ ఉన్నాడో దానిని అధిగమించే కృపనిచ్చిన దేవుడు, ప్రయాణంలో కూడా ఎర్ర సముద్రమును అధిగమించే కృపనిచ్చిన దేవుడు, శత్రు సైన్యాన్ని కూడా అధిగమించే కృపనిచ్చిన దేవుడు, అలాగ వారు ఆకలిగా ఉన్నప్పుడు మన్నాను కురిపించిన దేవుడు, దప్పిగొన్నప్పుడు సమృద్ధిగా దాహాన్ని ఇచ్చిన దేవుడు మనతో కూడా మన పరిస్థితులన్నింటిలో కూడా చాలిన దేవుడుగా, సరిపోయిన దేవుడుగా మనతో ఉంటున్నాడు ప్రియులారా. అందుకే ఎలాంటి క్లిష్ట కష్ట పరిస్థితులు వచ్చినా కూడా ఆపద రాగానే వెంటనే మనం అబ్బా తండ్రి అని మొరపెట్టుకుంటూ ఉంటాం. దేవుని యొక్క వాగ్దానాలు జ్ఞాపకం చేసుకుంటాం. దేవా, నీవు నాతో ఉన్నావయ్యా, నాకు తోడై ఉన్నావు గనక అన్ని విషయాల్లో నాకేమి కలిగినా కూడా నేను భయపడకుండా ముందుకు సాగుతానయ్యా అని దేవుని సన్నిధిలో మనం ప్రార్థిస్తూ ఉంటాం. అలాగూ భక్తుడైనటువంటి మోషేకు వచ్చిన ప్రతి ఆటంకాన్ని తొలగించి శత్రు సైన్యమునంతా తోలివేసిన దేవుడు అలాగూ కోరహు సంతానము ఎదురు తిరిగి మాట్లాడినప్పుడు వారిని దేవుడు హతమార్చుటకు భూమి నెరవిడిచి వారిని మృంగివేసినట్టు కూడా వ్రాయబడింది ప్రియులారా. ఇలాగూ దేవుని ప్రజల పక్షముగా దేవుడు వ్యాజ్యమాడుతూ ఉన్నాడు, దేవుని ప్రజలను గెలిపిస్తూ ఉన్నాడు, శత్రు సైన్యాన్నంతా దేవుడు కూలుస్తూ ఉన్నాడు ప్రియులారా. నిజంగా దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రజలమైన మనమందరం కూడా దేవుని మాట ప్రకారం ఇచ్చినటువంటి వాగ్దానమును జ్ఞాపకం చేసుకుని, దేవా నీవు నా ముందు నడుస్తున్నావయ్యా, నాకు తోడుగా ఉంటున్నావు, అలాగే నన్ను విడువలేదు, నన్ను ఎడబాయలేదు, అందుకై నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను అని ప్రతి విషయంలో దేవుడు నిన్ను ఎడబాయలేదన్న సంగతిని, విడువలేదన్న సంగతిని, నీకు తోడై ఉన్నాడన్న సంగతిని మర్చిపోకుండా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ముందుకు సాగాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మోషే యెహోషువలకు తోడైన్న దేవుడు, వారిని నడిపించిన దేవుడు, వారి శత్రువులను హతమార్చిన దేవుడు మనకు కూడా తోడై ఉన్నాడు, మనల్ని కూడా నడిపిస్తూ ఉన్నాడు, మన శత్రువులను కూడా అణిచివేస్తానని ఈ శుభదినాన దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప మనందరికీ ఇలాగున తోడయుండి నడిపించునుగాక, మనం ముందు నడుచునుగాక, ఆయన మేలుల చేత మనలందరినీ తృప్తిపరచునుగాక. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తూ ఉన్నానయ్యా. భక్తుడైనటువంటి మోషే యెహోషువలతో ఉన్న దేవుడు, వారి ముందు నడిచిన దేవుడు, వారికి కుడి ఎడమల తోడై ఉన్న దేవుడు, వారికి తండ్రి ఆయన మిమ్మును నేను విడువను ఎడబాయనని వాగ్దానం చేసిన దేవుడు మాతో కూడా మీరు ఉంటున్నందుకు స్తోత్రాలు, మా ముందు నడుస్తున్నందుకు స్తోత్రాలు, మాకు తోడై ఉంటున్నందుకు స్తోత్రాలు, మమ్మల్ని విడువనందుకు స్తోత్రాలు, మా ప్రతి పరిస్థితుల్లో మాకు అండగా కొండగా ఉంటున్నందుకై స్తోత్రాలు. తండ్రి, ఈ మాటలు విన్న బిడ్డలందరి జీవితాల్లో నా తండ్రి ఈ శ్రేష్టమైన వాగ్దానము నెరవేర్చబడనుగాక. మీకు స్తోత్రాలు. వారికి ఉన్న వ్యాధి బాధలన్నీ కొట్టివేయబడనుగాక. మీ ఆశీర్వాదములతో మీ బిడ్డలందరూ నింపబడదురుగాక. వారి కొరతలన్నీ తీర్చబడనుగాక. వారి వివాహ విషయంలో ఘనకార్యములు జరుగునుగాక. సంతానమిచ్చి నా తండ్రి వారు మీ సంతోషాన్ని పొందుకొని సంతోషంగా మీ సన్నిధిలో సాక్ష్యం పలుకుదురుగాక. మీకు స్తోత్రాలు. ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం సర్వసమృద్ధి ప్రసాదించి మేలుతో తృప్తిపరచమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.